Welcome to my channel Veena's paradise story world. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఎపిసోడ్, చాలా చాలా అడుగుతున్న ఎపిసోడ్ రుద్ర దక్ష కలవడం, అది రేపొస్తుంది. మోస్ట్ అవైటెడ్ ఎపిసోడ్ కాబట్టి కామెంట్స్, లైక్స్ స్కిప్ చేయకండి. మరి ఎలా వాళ్ళిద్దరినీ కలపబోతున్నాను అని మీరు ఊహించరు. రుద్రాకి చిన్న జలక్కిచ్చి వాళ్ళిద్దరినీ కలిపేద్దాం. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇప్పుడా? ఏ విషయం గురించి అడిగాడు వీరు. అన్న వదిన గురించి. మన తోటకాడ వెయిట్ చేస్తూ ఉంటాను, అన్న వచ్చినాక ఏదో ఒకటి చెప్పిరా అని చెప్పి ఫోన్ కట్ చేశాడు వీర్రాఘవ. ఇంతలో రుద్ర మిల్లుకు వచ్చాడు. వచ్చేసుండావా అన్న? నీకోసమే ఎదురు చూస్తా ఉండా. నాకు చిన్న పనుండాది, నేను బయటికి పోయేస్తాను చెప్పాడు వీరు. అట్టాగే అని ముక్తసరిగా సమాధానం చెప్పాడు. దక్షాన్ని కలిసినప్పటి నుండి ఈ లోకంలోనే లేనట్టుగా ఉంది అతని వైఖరి. ఆమెకి దూరంగా ఉన్నప్పుడే ఆమె ఆలోచనలు ఎప్పుడూ అతన్ని చుట్టుకొనే ఉండేవి. అలాంటిది ఈరోజు అంత దగ్గరగా ఆమెను చూశాక, ఆమె అతని గుండెల మీద వాలాక ఇప్పుడు అతని ఆలోచనలకి అదుపెక్కడ ఉంటుంది? మనసు అతని మాట ఎక్కడ వింటుంది? అదే ఇప్పుడు జరుగుతుంది అక్కడ. దక్ష గురించి ఆలోచిస్తూ ఉన్నాడు రుద్ర. వీరు మెల్లగా అక్కడి నుండి జారుకొని వీర్రాఘవ వెయిట్ చేస్తున్న తోటకి బయలుదేరాడు. కాసేపటికి చేరుకున్నాడు. అప్పటికే రాఘవ అక్కడ ఉన్నాడు. ఏంది రాఘవ, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసుండావు, ఏమైనాది అడిగాడు వీరు. ఈ దినం అన్న గుడిలో వదిన్ని కలుసుండాడు చెప్పాడు. ఆ మాట వినగానే వీరు ఆశ్చర్యపోతూ, ఏంది వదిన్ని కలిసినాడా అడిగాడు. అవును, నేను నాయనమ్మ వాళ్ళిద్దరూ ఎట్టా అయినా ఒకరికొకరు ఎదురుపడాలని ప్లాన్ చేసుండాం, అనుకున్నట్టుగానే ఎదురుపడుండారు అని రాఘవ జరిగింది మొత్తం చెప్పాడు. అట్నా, ఎందుకు అన్న ఇట్టా ప్రవర్తిస్తూ ఉండాడు? పాపం వదిన ఎంత బాధపడుండాదో అన్నాడు వీరు. నువ్వాడలేవు, ఉంటే ఈ మాట చెప్పవు. వదిన కంటే ఎక్కువ అన్న బాధపడుండాడు. అసలు ఏం జరుగుతూ ఉండాదిరా మన అన్న జీవితంలో? ఎందుకు అన్న ఇట్టా ప్రవర్తిస్తూ ఉండాడు? ఏదో ఉండాదిరా వీరు, అదేందో మనం తెలుసుకోవాలా, వాళ్ళిద్దరినీ ఎట్టాగైనా కలపాలా అన్నాడు. నాకు అదే అర్థం కావట్లేదు రాఘవ, ఎంత ఆలోచించినా కారణమేందో తెలియడం లేదు. నువ్వన్నట్టు మనమే ఎట్టా అయినా వాళ్ళని కలపాలి, కానీ ఎట్టా, ఏం చేద్దాం చెప్పు. అన్న వదిన కలవడం కోసం నువ్వేం చేయమన్నా చేస్తాను అన్నాడు వీరు. అదే ఆలోచిస్తూ ఉండాను, అసలు అన్న ఎందుకు వదిన్ని దూరం పెడతా ఉండాడు అనే విషయం ఇప్పుడు ఎట్టా అయినా మనం తెలుసుకోవాలా. అన్న చెప్తున్నది అంతా అబద్ధంరా, అన్నకి వదిన మీద ఎట్టాంటి కోపం లేదు, అది ఈ దినం నాకు పూర్తిగా అర్థమై ఉండాది. మరి కారణమేంది అది మాత్రం తెలియడం లేదు, అదే మనం ఎట్టా అయినా తెలుసుకోవాలా అన్నాడు.
వీరు కూడా ఆలోచనలో పడ్డాడు. రుద్రాకి దక్ష అంటే ఎంత ఇష్టమో వీరుకి బాగా తెలుసు. అయినా కానీ రుద్ర మనసు అంత కటువుగా మార్చుకోవడానికి కారణమేంటని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో వీర్రాఘవ ఫోన్ మోగింది. దివ్య ఫోన్ చేస్తూ ఉండడంతో, సరేరా వీరు, నువ్వు ఆలోచించు, ఏదైనా ఐడియా తడితే నాకు వెంటనే ఫోన్ చెయ్యు. మన దగ్గర పెద్దగా టైం కూడా లేదు, భిన్న కనిపెట్టాలా. ఎందుకంటే పాపంరా ఈ దినం నువ్వు వదిన్ని చూడలేదు, ఎట్టా అయిపోయినాదో తెలుసా, సానా బెంగ పెట్టుకుంటా ఉండాది. పాపం వదినకి మాత్రం ఎవరుండారా మనం తప్ప, మనమే వదినకి సాయం చెయ్యాలా. తప్పో రైటో ఒక తూరు ఆళ్ళని నేను కలిపుండాను, తర్వాత ఇడిపోకుండా నువ్వు కలిపినావు. ఇప్పుడు పూర్తిగా తెగతెంపులు చేసుకునే పరిస్థితి వచ్చిండాది. ఇప్పుడు మనమే ఏదో ఒకటి చెయ్యాలా. నేను ఆలోచిస్తాను, నువ్వు ఆలోచించు. రేపటికల్లా ఏదో ఒక ఐడియా మన దగ్గర ఉండాలా, అర్థమై ఉండాదా అన్నాడు. సరే రాఘవ, నేను కూడా ఆలోచిస్తానులే అన్నాడు. అట్టాగే బాయ్ అనేసి వీర్రాఘవ వెళ్ళిపోయాడు. వీరు కూడా మిల్లుకు బయలుదేరాడు. రుద్రాని చూసి వచ్చింది మొదలు దక్ష ఏడుస్తూనే ఉంది. అతన్ని వదిలి వచ్చిన తర్వాత ఏ సందర్భంలో కూడా అతన్ని మర్చిపోయిందే లేదు. కానీ ఈరోజు అంత దగ్గరగా అతన్ని చూసేసరికి ఆమె మనసుని నిలువరించడం ఆమె వల్ల కావట్లేదు. అతను కావాలి అని ఆమె మనసు వెంపర్లాడుతూ ఉంటే అదుపు చేయలేక అతని దగ్గరికి వెళ్ళలేక మధ్యలో అవస్థ పడుతూ ఉంది ఆమె. ఆమె నిస్సహాయతకి సాక్ష్యంగా ఆమె కంటి నుండి కన్నీళ్లు ధారాళంగా ప్రవహిస్తూనే ఉంటే వాటిని అలాగే వదిలేసి రుద్ర జ్ఞాపకాల్లో తలమునకలైపోయింది దక్ష. అలా ఆ రోజంతా ఒకరి ఆలోచనల్లో మరొకరు నిండిపోయి ఒకరినొకరు తలుచుకుంటూ కాలం గడిపేశారు రుద్ర దక్ష ఇద్దరు. రాత్రి అవుతూ ఉండగా రుద్ర ఇంటికి వచ్చాడు. తినాలని కూడా అనిపించకపోవడంతో నేరుగా తన గదికి వెళ్ళిపోయి వాలు కుర్చీలో కూర్చొని కళ్ళు మూసుకొని అటు ఇటు ఊగుతూ ఉన్నాడు. దక్ష మంచం మీద పడుకొని ఉంది. కానీ దివ్యాకి మాత్రం నిద్ర రావడం లేదు. ఆలోచిస్తూ ఉంది. ఎవరో తలుపు తడుతున్న చప్పుడవ్వడంతో ఉలిక్కి పడింది దివ్య. దక్ష అప్పుడే నిద్రలోకి జారుకోవడం వలన ఆమె లేవలేదు. దివ్య లేచి టైం చూసింది. 10 అవుతుంది. ఈ టైంలో ఎవరు తలుపు కొడుతున్నారు అని కాస్త భయం వేసినా ధైర్యం తెచ్చుకొని అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా ఇద్దరు రౌడీలు. దివ్య వాళ్ళని చూసి షాక్ అయి, ఏయ్ ఎవరు మీరు, ఈ టైంలో ఎందుకొచ్చారు అని అరిచింది. వెంటనే వాళ్ళల్లో ఒక రౌడీ ఆమె తల మీద కర్రతో ఒక దెబ్బ కొట్టాడు. అంతే, దివ్య అక్కడే స్పృహ తప్పి పడిపోయింది. దివ్యాని పక్కకు తోసేసి ఆ రౌడీలు ఇంటిలోకి చొరబడి మెల్లగా దక్ష గది వైపు వెళ్తూ ఉన్నారు. దక్ష మంచం మీద తిన్నగా పడుకొని ఉంది. ఆ ఇద్దరు రౌడీల్లో ఒకడు కత్తి తీశాడు.
ఇద్దరూ అడుగులో అడుగు వేసుకుంటూ దక్ష మంచంకి చెరోవైపు నిలబడ్డారు. ఏదో చప్పుడవ్వడంతో సడన్గా దక్షకి మెలకువ వచ్చి చూసేసరికి ఎదురుగా నిలబడిన గోండాలు కనిపించారు. వాళ్ళని చూసి కంగారు పడుతూ ఎవరు మీరు అని పైకి లేవబోతూ ఉంటే ఒక గోండా ఆమె నోరు గట్టిగా నొక్కేసి మంచంకి అదిమి పెట్టాడు. దక్ష గింజుకుంటూ ఉంటే ఆమె చేతిని నొక్కిపెట్టి ఇంకో గోండా ఆమె కడుపులోకి కత్తి బలంగా దించాడు. దక్ష నొప్పితో వెలవెల్లాడింది. ఆమె అరుపు బయటికి రాకుండా ఇంకా గట్టిగా నోరు నొక్కిపెట్టి మరో 3 పోట్లు దక్ష కడుపులో దించారు. రక్తపు మడుగుల్లో పడి ఉంది దక్ష. నొప్పితో కిరకిరా చుట్టుకుంటూ చచ్చిపోయింది. దక్ష అని అరుస్తూ నిద్రలేచాడు రుద్ర. నిద్రలోనే అతని ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉంటే చుట్టూ చూశాడు. అదంతా కల అని అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. పక్కనే ఉన్న చెంబు ఎత్తిపెట్టి నీళ్ళన్నీ గడగడా తాగేశాడు. ఇట్టాంటి కల వచ్చిండదేంది ఛా అనుకుంటూ లేచి అలా మంచం మీద వాలాడు. ఇంకా గుండె దడగానే ఉంది. కలలో దక్ష చనిపోయినట్టు వచ్చిన సంఘటన ఇంకా అతని కనుపాపల్లోనే మెదులుతూ ఉంటే అదంతా కల అని తెలిసినా కానీ ఎందుకో అతని గుండె అలజడిగా అనిపించింది. ఎప్పుడూ లేనిది ఇట్టాంటి కలొచ్చుండదేంది, దక్ష ఎట్టా ఉండాదో ఏందో అని ఆందోళనగా అనిపిస్తూ ఉంటే మంచం మీద నుండి లేచి గదిలోనే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఎంతసేపటికి గుండె బెదురు తగ్గడం లేదు. దక్ష ఎలా ఉందో చూస్తే తప్ప ఇప్పుడు అతని మనసుకి సర్ది చెప్పుకోవడం కష్టమేమో అనిపించింది. రెప్పలు కూడా అలాగే నిలబడిపోయాయి. మూత పడను అంటున్నాయి. మనసు ఒకసారి ఆమె ఎలా ఉందో చూడాలని కొట్టుకుంటూ ఉంటే అతని అనుమతి లేకుండానే పాదాలు బయటకు కదిలాయి. జీప్ తాళాలు తీసుకొని బయటకు నడిచాడు. ముఖంకి పట్టిన చెమటలు తుడుచుకొని ఇంటి నుండి బయటకు వెళ్తూ ఉంటే అప్పుడే తన గది నుండి బయటకు వచ్చిన వీరరాఘవ రుద్ర బయటికి వెళ్ళడం చూసి ఈ టైం అప్పుడు అన్నేడకపోతా ఉండాడు తెలుసుకోవాలా అనుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వీరరాఘవ కూడా కిందకు వచ్చి చూస్తే రుద్ర జీప్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. వెంటనే రాఘవ కూడా బైక్ స్టార్ట్ చేసి రుద్రాకి కనిపించకుండా అతన్ని ఫాలో అయ్యాడు. ఆమెకేమైందో అన్న ఆందోళన అతన్ని క్షణం కూడా నిలవనివ్వకపోతూ ఉంటే రుద్ర జెట్ స్పీడ్లో జీపుని నడుపుతూ ఉన్నాడు. ముప్పావు గంటలో దక్ష వాళ్ళ ఊరు చేరుకున్నాడు. అప్పటికే రాత్రి కావడంతో జనాలు పెద్దగా ఎవ్వరూ అలికిడి లేరు. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. కొంచెం దూరంలో జీప్ ఆపి నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాడు రుద్ర. అది చూసి వీరరాఘవ షాక్ అయ్యాడు. అన్నేంది ఏడకొచ్చుండాడు, అది ఈ సమయం అప్పుడు అనుకుంటూ అతను ఇంకాస్త దూరంలోనే బైక్ ఆపి రుద్రాని ఫాలో అయ్యాడు. రుద్ర చుట్టూ గమనిస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ దక్ష ఇంటి దగ్గరికి వెళ్ళాడు. బయట నుండి బెడ్రూమ్ లైట్ వెలుగుతూ కనిపిస్తుంది. దక్ష ఇంకా నిద్రపోలేదు అని అర్థమైంది.
చప్పుడు చేయకుండా పక్క నుండి వెళ్ళి దక్ష బెడ్రూమ్ కిటికీ దగ్గర నిలబడి లోపలికి చూస్తూ ఉంటే మోకాళ్ళల్లో తలపెట్టుకొని ఏడుస్తూ కూర్చున్న దక్ష కనిపించింది. ఆమెని చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అయ్యింది. అప్పుడు గుండెదడ కాస్త తగ్గి స్థిమితపడింది మనసు. రుద్ర ఇంకా అక్కడే నిలబడి దక్షాని గమనిస్తూ ఉన్నాడు. అప్పటి వరకు నార్మల్గా ఉన్న ఆమె గుండె ఉన్నట్టుండి ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటే ఆమె మనసులో అలజడి ఆమెకి తెలుస్తూ ఉంది. ఎందుకో తెలీదు, రుద్ర ఆమె చుట్టుపక్కలే ఉన్నట్టు అనిపించింది. గబగబా లేచి బయటకు వెళ్తూ ఉంటే, అక్కా ఎక్కడికి అడిగింది దివ్య అప్పుడే బెడ్రూమ్లోకి వచ్చి. మీ బావగారు వచ్చారు దివ్య అంది. ఆ మాట వినగానే రుద్ర షాక్ అయ్యాడు. నేనొచ్చినట్టు ఈ అమ్మికెట్టా తెలుసుండాది అని ఆశ్చర్యపోతూ ఉన్నాడు. బావగారు రావడమేంటక్కా, బావగారు ఎందుకు ఇక్కడికి వస్తారు అడిగింది దివ్య అర్థం కాక. లేదు దివ్య, నా మనసు చెప్తుంది ఆయన ఇక్కడే ఎక్కడో ఉన్నారని. బయటకు వెళ్తూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని ఆపి, ఏం మాట్లాడుతున్నావక్క, ఇప్పుడు టైం ఎంత అయిందో చూసావా? 11 అవుతుంది. ఈ టైం అప్పుడు ఆయన ఎందుకు వస్తారు? ఒకవేళ వచ్చుంటే తలుపు తట్టేవారు కదక్కా, నువ్వు ఏదో భ్రమపడుతున్నావు అంది దివ్య. లేదు దివ్య, నేను భ్రమపడట్లేదు, ఆయన వచ్చారు, ఆయన ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో ఉన్నారు, ఆయన రావడం నా మనసుకు తెలుస్తుంది అని ఏడుస్తూ అక్కడి నుండి బయటకు పరుగు తీసింది. వెంటనే రుద్ర అక్కడి నుంచి ఇంటి వెనక్కి వెళ్ళిపోయి అక్కడ దాక్కున్నాడు. దక్ష బయటికి వచ్చి చుట్టూ చూసింది. ఎక్కడా ఎవరూ కనిపించలేదు. ఒళ్ళంతా కళ్ళు చేసి అక్కడంతా వెతుకుతూ ఉంది, ఎక్కడైనా రుద్ర ఉన్నాడేమో అని. కానీ ఎక్కడా రుద్ర కనిపించలేదు. ఆమెకి ఏడుపు తన్నుకు వచ్చేస్తూ ఉంటే నిలబడిన చోటే కూలబడిపోయి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. వెనకే వచ్చిన దివ్యాకి దక్షాని చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్కా ఏంటిది? లే అక్క, బయట కూర్చొని ఏడుస్తున్నావెందుకు? పద లోపలికి వెళ్దాం అంది. నిజంగా మీ బావగారు రాలేదా దివ్య అడిగింది దివ్య వైపు దీనంగా చూస్తూ. రాలేదని సమాధానం చెప్పడానికి కూడా దివ్యాకి కష్టంగా అనిపిస్తూ ఉంటే దక్ష పక్కన కూర్చొని ఆమె భుజం మీద చెయ్యి వేసి లేదు అని తల అడ్డంగా ఊపింది. నువ్వు పొద్దున్నుండి బావగారి గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదా అక్క, అందుకే ఆయన వచ్చినట్టు నీకు అనిపించింది. కానీ ఆయన రాలేదక్క అంది దివ్య. ఎందుకో రుద్ర రాలేదన్న విషయం ఆమె మనసు అంగీకరించను అంటుంటే కంటి అంచుల నుండి జారిపోతూ ఉన్నాయి కన్నీళ్లు. నేనేం తప్పు చేశాను దివ్య? ఆయన్ని ప్రేమించడమే నేను చేసిన తప్ప ఎందుకు ఆయన నన్ను వదిలేశారు? ఎందుకు నన్ను ఇలా ఏడిపిస్తున్నారు అంది. ఆ మాట వింటున్న రుద్ర గుండె బద్దలైపోతూ ఉంటే దక్ష కన్నీళ్లు అతని మనసుని రంపపు కోతకు గురి చేస్తూ ఉన్నాయి. దివ్య దక్ష తలను తన గుండెలకి అదుముకొని, ఊరుకో అక్క, ప్లీజ్, అన్నీ సర్దుకుంటాయి అంది. రోజు రోజుకి నమ్మకం సడలిపోతుంది దివ్య, ఇంకా నా వల్ల కావట్లేదు. ఆయనకి దూరంగా ఉన్న ఒక్కొక్క నిమిషం నాకు ఎంత కష్టంగా ఉందో తెలుసా? ఆయన లేకుండా నేను బతకలేను దివ్య, నాకు మీ బావగారు కావాలి అంది. నీ బాధ నాకు అర్థమవుతుందక్క, కొంచెం రోజులు వెయిట్ చేయి, ఖచ్చితంగా బావగారు నీ కోసం వస్తారు, మళ్ళీ అన్నీ మునుపట్లాగా అయిపోతాయి అంది. లేదు దివ్య, నాకు అర్థమైపోతుంది, ఆయన ఇంకా నా కోసం రారు. వచ్చేవారే అయితే ఈ పాటికే వచ్చేవారు. నేను ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతున్నా ఆయన ఒక్కసారి కూడా నన్ను చూడడానికి రాలేదు. కనీసం ఈరోజు గుడిలో కలిసినప్పుడైనా నన్ను దగ్గరకు తీసుకుంటారు అనుకున్నాను. కానీ ఈరోజు కూడా ఆయన దూరంగానే ఉండిపోయారు అంది. ఆమెని ఎంతగా తలుచుకుంటున్నాడో, ప్రతి నిమిషం ఆమె జ్ఞాపకాలతో ఎంతగా గడుపుతున్నాడో రుద్రాకి మాత్రమే తెలుసు. కానీ ఆ విషయం ఆమెకి చెప్పలేని అతని నిస్సహాయత చూశాక మొదటిసారి అతని మీద అతనికి అసహ్యం వేసింది. దక్షాని అంత ఏడిపిస్తున్నందుకు కోపం వచ్చింది. ప్రతి నిమిషం నిన్నే తలుచుకుంటూ కాలం గడుపుతా ఉండానని ఎట్టా అమ్మి నీతో చెప్పేది అనుకున్నాడు. ఆమెని అలా చూశాక ఎందుకో తెలీదు రుద్ర కళ్ళు వర్షిస్తూనే ఉంటే ఎంత అదుపు చేసుకుందామన్నా అతని వల్ల కావట్లేదు. ఆమె విషయంలో ప్రతి సందర్భంలో అలాగే జరుగుతుంది. ఏ సందర్భంలో కూడా అతని మనసును నిలువరించలేకపోయాడు అతను. ఇప్పుడు అదే జరుగుతుంది. చివరికి కన్నీళ్లు కూడా అతని చెంపల మీద ఆమె కోసం వాటి ఉనికిని చాటుతూనే ఉన్నాయి ప్రతి నిమిషం. దివ్య, ఈ నరకం ప్రతి నిమిషం భరించడం నా వల్ల కావట్లేదురా, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అంది దక్ష ఏడుస్తూ. ఆ మాట వినగానే రుద్ర హృదయం బద్దలైపోయింది. ప్రాణం పోయే బాధేదో ఆ నిమిషం అతనికి అర్థమైంది. దక్ష ఎంత బాధపడితే ఆమె నోటి నుండి ఆ మాట వచ్చిందో అర్థం చేసుకోగలిగాడు అతను. ఎందుకంటే దక్ష జీవితంలో ఎన్నో సమస్యలకి ఎదురు నిలబడి పోరాడింది. కానీ ఏ రోజు కూడా ఆమె నోటి నుండి ఆ మాట వినలేదు. కానీ ఇప్పుడు ఆ మాట వింటూ ఉంటే ఎందుకో చాలా కష్టంగా అనిపించింది అతనికి. కళ్ళ నుండి ప్రవాహంలా కారుతున్న కన్నీటికి అడ్డుకట్ట వేయలేక చూస్తూ ఉండిపోయాడు. అక్క, ఏంటక్క ఆ మాటలు, అలా మాట్లాడకు, చచ్చిపోవాల్సిన కర్మ నీకేంటక్క? అయినా ఎంత ధైర్యంగా ఉండే నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు? నిజంగా నాకు నమ్మబుద్ధి కావట్లేదు. ఇప్పటి వరకు సమస్య వచ్చిన ప్రతిసారి ధైర్యంగా పోరాడావు, ఇప్పుడు ఎందుకక్క ఇలా మాట్లాడుతున్నావు అడిగింది దివ్య.
అవన్నీ మనసుకి సంబంధించినవి కావు దివ్య, అందుకే పోరాడగలిగాను. కానీ ఇప్పుడు ప్రేమ విషయంలో పోరాడలేకపోతున్నాను. ఎందుకో మీ బావగారి జీవితంలోకి వచ్చినప్పటి నుండి జీవితం మీద ఏదో కొత్త ఆశ, అతనితో కలిసి సంతోషంగా బతకాలన్న కోరిక కలిగాయి. ఇప్పుడు ఆయన దూరం అయ్యేసరికి నాకేం అర్థం కావట్లేదు. చాలా కష్టంగా ఉంది ఈ బాధ భరించడం అంది. మన జీవితంలో ఎంత ఎక్కువ బాధని అనుభవిస్తే తర్వాత సంతోషాలు అంత ఎక్కువగా వస్తాయని నాన్న ఎప్పుడూ చెప్తూ ఉండేవారు కదా అక్క. ఇప్పుడు అలాగే జరుగుతుంది. నీకు బావగారికి మధ్య ఉన్న ఈ కొంచెం ఎడబాటు పోతుందక్క. మీ ఇద్దరూ మళ్ళీ ముందులాగే సంతోషంగా ఉంటారు. నిజంగా చెప్తున్నా. పదక్క, లోపలికి వెళ్దాం రా అని దక్షాని లోపలికి తీసుకొని వెళ్ళిపోయింది దివ్య. భారమైన హృదయంతో రుద్ర కూడా అక్కడి నుండి కదిలాడు. దక్ష మాటలు ఒక్కొక్కటి గుర్తొస్తుంటే రుద్ర అడుగులు ముందుకు పడను అంటున్నాయి. కానీ కష్టంగా ఒక్కో అడుగు వేస్తున్నాడు. అసలు జీవం లేదు అతనిలో. నడుచుకుంటూ జీప్ వరకు వెళ్ళి జీప్ స్టార్ట్ చేశాడు. తను ఎలా ఇంటికి చేరాడో కూడా తెలీదు. వెళ్ళేసరికి వీరరాఘవ గుమ్మం దగ్గరే ఉన్నాడు. ఈ టైం అప్పుడు ఏడకపోయినావన్నా అడిగాడు. చిన్న పని ఉండాదని బయటకు పోయిండాన్లే అని లోపలికి వెళ్తుంటే, ఆ పని వదిన ఇంటికాడా అన్నా అడిగాడు. ఆ మాట వినగానే రుద్ర షాక్ అయ్యాడు. ఆళ్ళింటికాడ నాకేం పని అన్నాడు ఏం తెలియనట్టు. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.